దేవా అయితే ఇంటికొచ్చి ఇంకా వస్తువులన్నీ నాశనం చేస్తూ ఉంటాడు. ఈ నాగవల్లికైతే ఇంకా మధు విషయంలో మహి మాట్లాడిన మాటలకి ఎందుకు మహి ఇలా తయారయ్యాడు, తను మరి ఇంత సెన్సిటివ్ అయితే ఎలా బతుకుతాడు ఏంటి, నా కొడుకు అమాయకుడు అని చెప్పనన్న విధంగా అయితే తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే వచ్చి ఇంట్లో సామాన్లన్నీ పగలగొడుతూ ఉంటే తను ఏమైంది బావా అని చెప్పని అడుగుతుంది. ఆ బాలరాజు కూడా బ్రతికే ఉన్నాడంట అనేటప్పటికీ ఇంకా నాగవల్లికి కూడా పెద్ద ట్విస్ట్ అనమాట. ఏంది బావా చంపిన వాళ్ళందరూ ఎలా పుట్టుకొస్తుంటే ఇంకా కావేరి కూడా బ్రతికే ఉంటుంది కదా, ఆ రౌడీలు ఆ రోజు తనని కూడా చంపారు అని చెప్పంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు, కావేరి కూడా బ్రతికే ఉంటుంది అని చెప్పనని. లేదు నాగవల్లి, నా పాలిటిక్స్ అయినా పక్కన పెట్టి ముందు ఈ బాలరాజు విషయంలో నేను ఏదో ఒకటి తేల్చుకోవాలి, రౌడీలతో చెప్పారంటే నా కూతురు గురించి కానీ వెతికితే నేను వాళ్ళ నాన్నను ఉన్నాను బాలరాజు నేను చెప్పనని చెప్పాడంట అని రౌడీలు నాతో చెప్పారు అనేటప్పటికీ ఇంకా తనైతే ఇంక ఏం మాట్లాడ ఏం అర్థం కాక అలాగే ఉంటుంది. ఇంకా మధు ఫోను అక్కడ మర్చిపోయి వెళ్ళిపోతుందని చెప్పని వాయినాలు తీసుకున్న తర్వాత ఇంకా పంతులు గారేమో ఈ ఫోన్ ఒకరా మధువుకి ఇవ్వమని చెప్పంటే లోహిత సరే ఇవ్వండి నేను ఇస్తానని చెప్పనని ఆ ఫోన్ అయితే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకా సడన్గా ఒక పాప అయితే అడ్డం వచ్చిన తర్వాత ఆ ఫోన్ అయితే కింద పడిపోతే ఇంకా సడన్గా దాన్ని అయితే ఇంకా ఆ ఫోటోలో చిన్నప్పుడు మా స్వరూప వాళ్ళు చిన్నిని దత్తత తీసుకునేటప్పుడు ఫోటో దాంట్లో ఉంటుంది. అప్పుడు ఏంటి లోహిత నా ఫోన్ని అలాగే చూస్తుంది అని చెప్పనంటే లోహిత ఏమో ఇది చిన్ని ఫోటో అంటే చిన్నినే, ఇది చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, అంటే ఇది బతికే ఉంది, అంటే నాకు నా ఎనిమి ఇది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయ్యిందని చెప్పని నాకు మళ్ళీ ఇది గుర్తు చేయడానికే నాకు ఇలా నా ఫ్రెండ్ అని చెప్పనని నాకు దగ్గర అయిందా, లోహిత మధునే చిన్ని అని చెప్పని మహికి తెలుసా, అలాగే అన్నయ్యకి తెలిసినా కానీ ఎంత ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మాకు తలనొప్పిగా చేస్తాడు, అయినా ఈ విషయం ఎవరికి తెలియకూడదు అంటే ఇంకా ఫోన్ ఏందో అలాగే చూస్తుందని చెప్పని ఇంకా మధునే వచ్చి ఫోన్ తీసుకుని ఏంటి లోహిత ఫోన్ చూస్తున్నావు అంటే ఈ ఫోటో అంటే నాదేను, ఇది మా అమ్మ మా నాన్నతో అంటే అని చెప్పని అంటుంది. అమ్మ నాన్న వీళ్ళేంటి అదా కావేరి అత్త వాళ్ళు కదా అని చెప్పని లోహితకైతే సందేహం వస్తుంది. కానీ తననైతే అడగకూడదు ఇప్పుడే కానీ చిన్ని అని చెప్పని తనని బయట పెట్టాను అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పనని తనైతే తనకి తెలిసిన ఇంకా తెలియనట్టే లోహితకి మధుకైతే ఫోన్ అయితే ఇచ్చేస్తుంది. కానీ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా చిన్నప్పుడు అంత సాఫ్ట్గా ఉండే మధు చిన్ని ఇప్పుడు ఎలా ఇంతలా రఫ్ అయింది అని చెప్పి.